DVM Telugu ఛానల్కి స్వాగతం. లడ్డూపై అనర్థాలు తొలగాలంటే సుప్రీంకోర్టు జోక్యం కీలకం. పలమనేరు, అక్టోబర్ 5, ప్రజాప్రతిభ. పవిత్రమైన తిరుమల లడ్డూపై వచ్చిన ఆరోపణలు తేలాలంటే, ప్రజల అనర్థాలు తొలగాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో సుప్రీంకోర్టు జోక్యం చాలా కీలకమైనదని జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ అభిప్రాయం వ్యక్తం చేసింది. అందులో భాగంగా శనివారం పలమనేరు పట్టణంలోని మానవ హక్కుల కార్యాలయం నందు పార్థసారథి అధ్యక్షతన ఈ విషయంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు డివి మునిరత్నం మణి మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బహిరంగ ప్రకటన చేయడం భారతదేశాన్నే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్న ప్రజలను కలిచివేసిందని పేర్కొన్నారు. చేసిన ప్రసంగంపై ప్రజలు సమన్వయం పాటించడంతో సమస్య జటిలం కాలేదని, లేకపోయి ఉంటే ఇరు పార్టీలు ఒకరిపై ఒకరు చేసుకున్న ఆరోపణలు వలన రాగద్వేషాలతో అల్లర్లు చెలరేగేవని అభిప్రాయపడ్డారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు సిట్ బృందాన్ని ఏర్పాటు చేయడం స్వాగతించదగ్గ విషయమన్నారు. గుర్రం సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, ఈ విషయం రాజకీయ అంశంగా మారకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది ప్రజల మనోభావాలకు సంబంధించినదిగా భావించి సిట్టు విచారణలో రాజకీయ జోక్యం లేకుండా నిష్పక్షపాతంగా జరిగేందుకు స్వతంత్ర దర్యాప్తు బృందం సుప్రీంకోర్టు పర్యవేక్షణలో ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివన్న, శ్యామలమ్మ, ఆనంద్ పాల్గొన్నారు.
వీటన్నిటికీ ఒక గుణపాఠము, ఫుల్ స్టాప్ పెట్టాలంటే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలది. సుప్రీంకోర్టు ఒక సిట్టు తయారు చేసి న్యాయస్థానం సుప్రీంకోర్టు ద్వారానే ఒక కమిటీని ఏర్పాటు చేసి దాన్ని నిజానిజాలు నిగ్గు తేల్చాలని చెప్పేసి తీర్మానం చేసినది. అది ఒక చాలా శుభ పరిణామం. ఎందుకంటే ఈ ప్రభుత్వాలు చేసే దర్యాప్తు కానీ విచారణ కానీ నమ్మకాలు ఉండవు.